ఇప్పుడు అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు కొత్త రేషన్ కార్డుల కోసం. ఎందుకంటే పదేళ్ల నుంచి కొత్త రేషన్ కార్డు జారీ చేయలేదు. దీనివల్ల లక్షలాది మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. మీరు కూడా ఈ జాబితాలో ఉంటే మీరు వెంటనే ఈ విషయం తెలుసుకోవాల్సి ఉంటుంది. అదేంటో తెలుసుకునే ముందు మీరు కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఏమిటని అనుకుంటున్నారా? కొత్త రేషన్ కార్డు కావాలంటే పాత రేషన్ కార్డులో మీ పేరును తొలగించవలసి ఉంటుంది. అంటే ఇది అందరికీ వర్తించదు. పెళ్లి పెళ్లి చేసుకున్న వారు అత్తవారింటికి వచ్చిన మహిళలకు మాత్రం వర్తిస్తుంది. ఎందుకంటే పెళ్ళైన వారు ముందుగా వారు పాత రేషన్ కార్డులో వాళ్ళ పేరు ఉంటుంది. ఇంటికి వెళ్ళేసరికి వారి కార్డులోన దరఖాస్తులు చేసుకుంటే అప్పుడు వాళ్ళు అప్లికేషన్ తిరస్కరించవచ్చు. అందుకే పాత రేషన్ కార్డులో ఉన్న పేరును తొలగించి తరువాత కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలి. అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొత్త రేషన్ కార్డులు పొందే అవకాశం కూడా ఉంటుంది. లేదంటే కొత్త రేషన్ కార్డు రాదు. మరి ఇప్పుడు పాత రేషన్ కార్డులు ఎలా తొలగించాలి పేరు అనుకుంటే, అది మీ దగ్గరలో ఉన్న తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి మీకు పెళ్ళయింది, అత్తగారింటికి వచ్చానని పాత రేషన్ కార్డులో పేరును తొలగించమని వినతి పత్రాన్ని తహసీల్దార్ గారికి రాసి ఇవ్వాలి. ఇటువంటి మీకు అప్డేట్స్ ముందుగా తెలియాలంటే నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.